Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు yesanna గారి బర్త్డే సందర్భంగా వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఆ ప్రియ ప్రభువుని నేను మహిమపరుస్తూ ఉన్నాను. నిజంగా yesanna గారు మరి ప్రపంచమంతా కూడా గొప్ప సేవ చేశారు. దేవునికి మహిమకరమైన సేవను జరిగించి ఆయన నిత్యత్వంలో ప్రభువు దగ్గర ఉన్నారు అని మనం నమ్ముతున్నాం కదా. వారి యొక్క ప్రభావము, వారి యొక్క సందేశాలు కానీ, వారి పాటలు కానీ, వారి స్వరము కానీ ప్రపంచమంతా కూడా పరిచయమే. వారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఈరోజు నేను చెప్పదలుచుకున్న ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, yesanna గారు నా జీవితంలో చెప్పిన ఒక ప్రవచనం ఎలా నెరవేరిందో దాని గురించి నేను మీ దృష్టికి తీసుకురావటానికి ఇష్టపడుతున్నాను. అది కేవలం దేవుని మహిమ కొరకు మాత్రమే చెప్పదలుచుకున్నాను. ఇక వినండి. నేను 2003వ సంవత్సరం ప్రకాశం జిల్లా కంభం ప్రాంతంలో బేస్తవారపేట అనే గ్రామంలో ఒక గవర్నమెంట్ ఆఫీసులో పనిచేస్తూ ఉన్నప్పుడు, అప్పుడు నేను దేవుని సేవ చేయాలి, దేవుని పిలుపు కొరకు కనిపెట్టాలి అని రక్షించబడి దేవుని సేవ, దేవుని పరిచర్యలో ఉంటూ ఉన్నాను అక్కడ స్థానిక సంఘంలో. అయితే నేను దేవుని సేవకు సమర్పణ చేసుకోవాలి అని ఒక ఆలోచన కలిగి ఉండి దేవుని చిత్తం కొరకు కనిపెడుతున్న ఆ దినాల్లో 2003వ సంవత్సరంలో గిద్దలూరులో Hosanna మినిస్ట్రీస్ వారు మీటింగ్స్ ఏర్పాటు చేశారు. అక్కడికి yesanna గారు వచ్చారు. నాకెందుకో అక్కడికి ఒకసారి వెళ్ళి yesanna గారిని చూద్దాము అని ఒక ఆలోచన కలిగింది. అంతకు మునుపు నేను ఆయనను ఎప్పుడు కూడా చూడలేదు, దగ్గరగా చూడలేదు, ఆయన్ని ముఖాముఖి కూడా చూడలేదు. సరే, ఆ రోజు నేను ఆ మీటింగ్కి వెళ్ళాను. మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఆ రోజు ఆఫీస్ నుంచి డైరెక్ట్గా మీటింగ్కి వెళ్ళా. బైబిల్ కూడా తీసుకెళ్ళలేదు. దూరంగా ఉండి మీటింగ్ అయిపోయింది. మీటింగ్ అయిపోయిన తర్వాత అందరికీ ఆయన చేతుల నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నారు. నేను ప్రార్థన చేయించుకునే ఉద్దేశం అయితే నాకు లేదు, కానీ కొంచెం దూరంగా ఉండి దగ్గరగా ఆయనను చూడాలి, ఆ దైవజనుడిని చూడాలని ఒక ఆశ కలిగి నేను వెళ్ళి ఆయన అందరికీ ప్రార్థన చేస్తూ ఉంటే నేను దూరంగా నిలబడి నుంచొని ఆయనను చూస్తూ ఉన్నా. కాసేపు ఉన్న తర్వాత yesanna గారు నా వైపు తిరిగి ఆ బ్రదర్ని పిలవండి అన్నారు. నేను ఎవరినని పిలుస్తున్నారేమో అనుకుని అటు ఇటు చూసినప్పుడు అక్కడ ఎవరు లేరు, నేను అక్కడనే ఉన్నా.
అప్పుడు మళ్ళీ అన్నారు, ఆ సహోదరుని పిలవండి అన్నారు. అప్పుడు సేవకులు వచ్చి, అయ్యా నిన్ను అయ్యగారు పిలుస్తున్నారా అని నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు ప్రియులారా, ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, ఆయన నన్ను దగ్గరకు తీసుకొని తన చేతులు నా మీద ఉంచి, నీవు అద్భుతంగా సేవకుడు అవుతావు, దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు అని ప్రార్థన చేసినప్పుడు నా హృదయము ఎంత సంతోషించిందంటే, అప్పటి వరకు నేను ఆ దేవుని సేవకు నేను అర్హుడనా కాదా, లేక దేవుని పిలుపుందా లేదా అని వెయిట్ చేస్తున్నటువంటి ఆ రోజుల్లో yesanna గారు నా గురించి ప్రార్థన చేసి ఒక ప్రవచనం చెప్పినప్పుడు ఎంతో సంతోషం ఇచ్చింది. ప్రియులారా, ఆయన ప్రవచనం నెరవేరింది. నేను 2005వ సంవత్సరంలో వారు ప్రవచించిన రెండు సంవత్సరాల తర్వాత ఉద్యోగం మానేసి దేవుని సేవలో ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దేవుని సేవలో కొనసాగుతూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ దైవజనుని యొక్క మాట నా జీవితంలో నెరవేరింది. వారి ద్వారా ప్రభువు నాతో మాట్లాడి తన సేవకు నన్ను బలపరిచి వాడుకుంటూ ఉన్నారు. కనుక ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఎంతైనా సంతోషకరము. కనుక వారు నా మీద ఆశించి నన్ను ప్రభువుకు అప్పగించి నా గురించి ప్రార్థన చేసిన ఆ సందర్భాన్ని మీతో పంచుకొని ఆ ప్రభువుని కనపరుస్తున్నాను. మరి అలాంటి కృప ప్రతి ఒక్కరికి కూడా దేవుడు దయచేయాలని నేను ఆశిస్తున్నాను. దేవుడు ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క ఉద్దేశం కలిగి ఉంటాడు. ఆ ఉద్దేశము ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితులారా, నీ పట్ల దేవుని ఉద్దేశం ఏంటో నెరవేరాలి, ఏంటో తెలుసుకోవాలని ఆశ కలిగి ఉన్నావా? నువ్వు వెయిట్ చేయి. ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కోసం ప్రాణం పెట్టాడు. నిన్ను ఆయన చేతిలో బలపరిచి నీ ఉద్దేశాన్ని సఫలం చేసి నీ ప్రార్థనలో ఫలింపజేస్తాడు. అట్టి కృప ప్రభు అయిన యేసుక్రీస్తు మీకందరికి అనుగ్రహించి ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. జీవము గల మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రమయ్యా. ఈరోజు నీ కుమారులు మాకు అత్యంత ప్రియులు. మరి తన సందేశాలతో, తన పాటలతో ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి గొప్ప దైవజనులు yesanna గారిని జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతించుచున్నాము దేవుని స్తోత్రమయ్యా. అయ్యా, వారు నా జీవితంలో చెప్పిన ప్రవచనము నెరవేరి నేనును అయా దేవుని సేవలో ఉండటం ప్రవ్వా నీకు ఎంతో మహిమని నేను భావిస్తున్నాను ప్రవ్వా. ఆ రోజు వారు నేను ఊహించకుండానే నీ చిత్తాన్ని బట్టి నన్ను పిలిచి నా మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు నాకెంతో సంతోషం వేసింది. నిన్ను మహింపరుస్తున్నా నా విషయం బట్టి నీ స్తోత్రం ప్రవ్వా. కనుక తండ్రి, ఈ మాటలు ఎవరైతే విన్నారో, దేవుని చిత్తం కోసం ఎవరైతే కనిపెడుతున్నారో వారికి కూడా తగిన సమయం ముందు దేవుడు ప్రతిఫలము ఇచ్చునుగాక, వారి ప్రార్థనలు ఫలించునుగాక అని విశ్వసించి ప్రార్థన చేసిన ప్రభు స్తోత్రమయ్య. మా ప్రార్థన ఆలకించి ప్రార్థనకు చెవి యొగ్గండి అంట. ఈ అంత్య దినాల్లో ప్రతి ఒక్కరిని నీ బిడ్డలుగా స్థిరపరిచి, బలపరిచి, బలమైన సాధనములుగా వాడుకోమని యేసుక్రీస్తు నామములో స్తోత్రం చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది పిల్లారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. God bless you.